Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY, FIN NIFTY అన్ని ఇండెక్స్ అన్నీ మోస్ట్ ఆఫ్ the stocks ఈరోజు అప్లోనే ఉన్నాయి. సో నిన్న కూడా బాగా పెరిగాయి, ఈరోజు మరి అంత పెరగలేదు కానీ బట్ రీజనబుల్, అంటే పడలేదు, నెగిటివ్కి అయితే వెళ్ళలేదు, ఆల్మోస్ట్ పెరుగుతూనే ఉన్నాయి ఈ స్టాక్స్ అన్నీ, ఎక్సెప్ట్ ఇన్ఫిటీసెస్ టెక్ స్టాక్స్ తప్ప, నాలుగు ఐదు టెక్ స్టాక్స్ తప్ప మిగతావన్నీ మోస్ట్లీ అప్లోనే ఉన్నాయి. ఈరోజు night Fed interest rate cut వస్తుంది, ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ ఉంటుంది. వాళ్ళు కట్ చేసినా కట్ చేయకపోయినా సరే DOWJONES forty two thousand four forty six cross అయితేనే మనకి అప్ ట్రెండ్ కొంచెం బెటర్ మూమెంట్ వస్తుంది. లేదంటే మళ్ళీ ఫార్టీ వన్ థౌసండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత రేట్ కట్ చేసాడా కట్ చేయాలి అనేది అది సపరేట్ ఇష్యూ, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మన ఈరోజు డౌ నేను రికార్డ్ చేస్తున్నప్పుడు అది వన్ సెవెంటీ పాయింట్స్ అప్లో ఉన్నింది. నా S and P five hundred twenty nine points అప్లో ఉన్నింది, Nasdaq one twenty nine points అప్లో ఉన్నింది. So at the end of the డేకి కట్ ఆఫ్టర్ అంటే క్లోజింగ్కి ఎక్కడ క్లోజ్ అవుతుంది అన్నది మెయిన్. క్లోజింగ్ కానీ near to forty two thousand four forty six కానీ వచ్చినా కొంచెం బెటర్ ఉంటుంది. లేదంటే డౌన్ కానీ వెళ్తే మాత్రం ఫార్టీ వన్ థౌసండ్ సైడే వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే forty one thousand five hundred and forty అంత మా ఇంకో లెవెల్ ఉంది, అది కూడా బ్రేక్ అయితే ఫార్టీ వన్ థౌసండ్కి వెళ్తుంది. అందుకని ఈ forty one thousand five forty ఆ లెవెల్ ప్లస్ ఈ forty two thousand four forty six ఈ రెండింటి మధ్యలో ఎక్కడ ఉంటుంది అనేది మనకి ఎండ్ ఆఫ్ the డేకి ఈరోజు తెలిసిపోద్ది. దాన్ని బట్టి మనం యూఎస్ మార్కెట్స్ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటాయి, ఆర్ నెక్స్ట్ టూ డేస్ ఎలా ఉంటాయి అనేది మనం అసెస్ చేసుకోవచ్చు. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, కింద చిన్నది లింక్ ఇచ్చున్నాను చూడండి. ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు ఏ స్టాక్ డీటెయిల్స్ కావాలన్నా సరే మేము చెప్పేదానికి ట్రై చేస్తాము. డైలీ NIFTY పొజిషన్స్ అంతా మేము ప్రీ మార్కెట్లో పోస్ట్ చేస్తూ ఉంటాం, టెలిగ్రామ్ ఛానల్లో ముందే పోస్ట్ చేస్తూ ఉంటాం. డీటెయిల్స్ అన్నీ మీకు ఆ ఛానల్లోకి వస్తే మీకు అర్థమవుతుంటుంది. ఏదైనా మీకు స్టాక్ లైవ్లో కావాలన్నా సరే మా మన ఛానల్లో కానీ మీరు కానీ పోస్ట్ చేస్తే మీకు ఈజీగా దాన్ని ఇది చేసేదానికి ట్రై చేస్తాం. తర్వాత ఈరోజు మా కామెంట్స్లో బజాజ్ ఫైనాన్స్ ఫిన్సర్వ్ గురించి కామెంట్ పోస్ట్ చేశారు. ఆ బజాజ్ ఫిన్సర్వ్ ఏంటంటే అది అప్ ట్రెండ్లో ఉంది. యాక్చువల్లీ దానికి కంటిన్యూస్గా అది మామూలుగానే అది అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్. అది ఈ రెండు రోజుల నుంచి అది డౌన్ ట్రెండ్లో ఉంది. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బజాజ్ ఫైనాన్స్లో అది అంటే buy on dip, buy on dip అంటే పడ్డప్పుడల్లా దాన్ని కొనాలి. సెల్ ఆన్ రైజ్ అంటే మీకు పెరిగినప్పుడు దాన్ని అమ్మే స్టాక్స్, అది ఎప్పుడు పెరిగినా దాన్ని మీరు అమ్ముతూ ఉండాలి అనేది సెల్ ఆన్ రైజ్ అంటారు. ఇది బై ఆన్ డిప్ అంటే ఇది పెరిగినప్పుడల్లా ఇది బజాజ్ ఫైనాన్స్, బజాజ్ ఫిన్సర్వ్ ఈ రెండు next at least another one month one and half month వరకు మనకి పెరిగినప్పుడల్లా అమ్మే అంటే అంటే కొనే టైప్ స్టాక్స్ ఇవన్నీ. దీంట్లో మీరు ఓన్లీ లెవెల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే one eight two eight one eight two eight ఈ లెవెల్ కానీ బ్రేక్ కానీ కానంత వరకు అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది యాక్చువల్లీ దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేది two zero two nine two zero two nine. ఆ fifty two weeks high touch అవ్వాలి, అది టచ్ కాలేదు. అది టచ్ కాకుండా nineteen one nine four zero ఎక్కడికో వెళ్ళలేదని వెనక్కి వచ్చింది. సో నెక్స్ట్ ఈ ఇప్పుడు కానీ లేదా ఎక్స్పైరీ లోపల కానీ అది ఏమైనా two zero two nine touch అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే, రేపు ఓపెన్ అయిన తర్వాత చెక్ చేసుకోండి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ రేపు డైరెక్ట్గా మార్కెట్ కానీ డౌన్ ఉండి ఎయిటీన్ ట్వంటీ సిక్స్ అని బ్రేక్ కానీ అయితే ఒక one or two days wait చేయండి. చేస్తే మీకు you you will get again opportunity. అదే మళ్ళీ వన్ ఎయిట్ టూ సిక్స్ పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అది కానీ వన్ ఎయిట్ టూ సిక్స్ కానీ అక్కడి నుంచి కానీ పైకి కానీ అంటే అది మెయింటైన్ అయ్యి కానీ పైన కనుక వచ్చి వన్ ఎయిట్ సిక్స్ ఫైవ్ కానీ క్రాస్ అయింది అంటే తప్పకుండా టూ టూ థౌజండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బట్ అది as of now it's a strong stock. తర్వాత ఇప్పుడు మనకి సెన్సెక్స్, NIFTY, BANKNIFTY ఇవన్నీ one Sensex one ninety seven points అప్లో close అయింది, NIFTY సెవెంటీ త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, bank Nifty three eight eight points అప్లో close అయింది. ఈ BANKNIFTY కంటిన్యూస్గా మీకు పెరుగుతూ వస్తున్న దానికి రీజన్ ఏంటంటే రెండే రెండు stocks, H D F C bank, I C I C I bank, ఆ రెండు మార్నింగ్ అప్ ఉంటున్నాయి. వాటితో పాటు ఇంకా యాక్సిస్ బ్యాంకు, ఎస్బీఐ ఈ రోజుకు బ్యాంక్ యాడ్ అవుతూ ఉన్నది వాటికి సపోర్టింగ్ కిందకి. అందుకని రెగ్యులర్గా BANKNIFTY అప్లో ఉండదు. NIFTY అంత అంత అప్లా NIFTY BANKNIFTY అంత అప్ లేదు కానీ బట్ NIFTY కూడా అప్లోనే ఉంది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు two two eight double nine watch చేయండి. Two two eight double nine కానీ పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది. అది twenty three thousand one hundred one hundred వరకు ఉంది దాని లెవెల్. అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మీకు two three eight double nine కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం మీకు అది కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. రేపు మార్నింగ్ దాన్ని అంటే two three one three six is the next level. Nifty కానీ two three eight nine nine కానీ బ్రేక్ క్రాస్ కానీ అయితే two three one three six వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ రివర్స్ కానీ వచ్చింది అనుకోండి, two three eight double nine దగ్గర రివర్స్ కానీ వచ్చింది అనుకోండి, అది ఫాల్ కూడా అలానే ఉంటుంది. Two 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 six six two అక్కడ వరకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఈరోజు నైట్ ఆ డేషన్ బట్టి మనకు తెలుస్తుంటుంది, ఫెడ్ డేషన్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి, యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి అనేది దాన్ని బట్టి డెసిషన్ తెలుస్తుంటుంది. ఇంకా ఎఫ్ అండ్ ఓ స్టాక్స్లో ఈరోజు నిన్నటికన్నా ఈరోజు better. One eighty one stocks ఈరోజు అప్లో క్లోజ్ అయినాయి, థర్టీ ఫోర్ స్టాక్స్ డౌన్లో క్లోజ్ అయినాయి. అంటే కొంచెం డౌన్ సైడ్ పెరిగాయి. వన్ ఎయిటీ వన్ స్టాక్స్ అంటే నిన్న ఇంకా ఎక్కువ అప్ ఉన్నాయి, ఈరోజు వన్ ఎయిటీ వన్ అప్ ఉన్నాయి. నేను ఇప్పుడు థర్టీ ఫోర్ స్టాక్స్ ఏమో డౌన్లో ఉన్నాయి. ఎఫ్ అండ్ ఓ స్టాక్స్ నేను చెప్తున్నా, around two hundred fourteen stocks నేను వాచ్ చేస్తూ ఉంటాను, అవి చెప్తున్నాను. మీకు ట్రెండ్ కిందకి కానీ తీసుకుంటే ట్వంటీ సెవెన్ స్టాక్స్ మాత్రమే అప్ ట్రెండ్లో ఉంది. ఆ బజాజ్ ఫిన్ సర్వీస్ అయితే ఏదో ఉందో అది ఈ ట్వంటీ సెవెన్లో ఉంది. అందుకని దాని గురించి ఒకవేళ మీరు పొజిషన్ ఉన్నా దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇంకా వన్ ఎయిటీ ఎయిట్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. అది బౌన్స్ అవుతున్నాయి, పైకి వస్తున్నాయి, మళ్ళీ ఒకరోజు రెండు రోజులు పెరగంగానే మళ్ళీ కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. రోజుకొకటి మీకు six percent seven percent touch అవుతున్నది, మళ్ళీ కిందకి వెళ్ళిపోతూ ఉన్నది. తర్వాత ఈరోజు గెయిన్ అయిన స్టాక్స్ మీకు Max Health, Policy Bazaar, హుడ్కో, ప్రెస్టేజ్, బీఎస్సీ. ఈ బీఎస్సీని ఎంత వాలటైల్ స్టాక్ మీరు చూసుంటారు. అది నాలుగు వేల మూడు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందలకి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు నాలుగు వేల రెండు వందలు ఎంత ట్రేడ్ అవుతున్నది అది. తర్వాత లూజర్స్ మీకు Infy, T C S, Tech Mahindra, H C L Tech, L T I M, I T C ఇవి లూజర్స్ ఈరోజు ఎఫ్ అండ్ ఓ స్టాక్స్ లిస్ట్లో నేను చెప్పేది. తర్వాత ఫ్యూచర్స్ చెక్ చేసుకుందాం మనం. యాక్చువల్లీ ఈరోజు వన్ థౌసండ్ అంటే one thousand ninety six crores వాళ్ళు సెల్లింగ్లో ఉన్నారు. D I S two thousand one hundred forty crores వాళ్ళు బయింగ్లో ఉన్నారు. One zero four four crores net selling జరిగింది మన ఎక్స్చేంజ్లో, ఎక్స్ నెట్ సెల్లింగ్ జరిగింది ఎక్స్చేంజ్లో. ఇప్పుడు మీకు ఎఫ్ఐ మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ మీకు two two nine zero seven Nifty spot, two two nine seven two అది future, fifty sixty five points premium ఉంది. తర్వాత మీకు put call ratio point one point two four, ఇది ఇది మెయిన్ వాచ్ చేసుకొని నిన్న వన్ పాయింట్ ఫోర్ ఉండింది, ఈరోజు తగ్గింది. సో ఈ వన్ పాయింట్ టూ ఫోర్ ఏంటంటే పుట్ కాల్ రేషియో ఉన్నప్పుడు ఎస్పెషలీ ఆన్ అన్ ఎక్స్పైరీ డే ఏదో ఒక ట్రెండ్ లెవెల్ దగ్గర అది బౌన్స్ బ్యాక్ రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బౌన్స్ కాదు, రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒక డౌన్ కానీ ఓపెన్ అయినా సరే కొంచెం పైకి వస్తుంది. వెంటనే మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయినా సెల్ చేయకండి. కొంచెం పైకి వచ్చిందంటే ఆ పైకి వచ్చిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి బేస్డ్ ఆన్ స్టాక్స్ అండ్ మన సిగ్నల్స్ డెసిషన్ తీసుకొని. మన లైవ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి లైవ్ చార్ట్స్ చూస్తున్నారో మీరు అసలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీకు అది అప్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా మీకు లెవెల్స్ క్లా క్లియర్గా ఉంటాయి కాబట్టి అది ఏం చెప్తే అది చేయండి. బట్ ఈ ఈ పుట్ కాల్ రేషియో మీకు ninety nine point nine percent మీకు మన ఇంటర్డే ఫస్ట్ సెకండ్ లెవెల్ దగ్గర నుంచి, అంటే అప్ సైడ్ నేను చెప్పేది intraday level first level second level అక్కడి నుంచి రివర్సల్ ఫాస్ట్గా అవుతుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఒక డౌన్గా ఓపెన్ అయింది అనుకోండి, డౌన్గా ఓపెన్ అయినా మీకు లో వన్లో టూ దగ్గర నుంచి బౌన్స్ అయ్యేది ఓపెన్ వరకు వచ్చి మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఇటువంటి పుట్ కాల్ రేషియోకి. అది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది మీకు two lakh twenty two thousand two hundred twelve contracts open interest ఉన్నాయి ఇది ఈరోజు. నిన్న మీకు two lakh twenty four thousand zero seven four contracts open interest ఉంది. అంటే మీకు ఎనిమిది వందల అరవై రెండు కాంట్రాక్ట్స్ ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది. నేను రోజు త మొన్న ఆరు వేలు ఉండింది, నిన్న ఐదు వేలు ఎంత ఉండింది, ఇప్పుడు ఎనిమిది వందల అరవై రెండు. అంటే ఆల్మోస్ట్ మీకు short covering is nearing to completion. So next జరిగేది రేపు బయింగ్ జరుగుతుందా లేదా అప్ వెళ్తుందా డౌన్ వెళ్తుందా అనేది రేపు పొజిషన్ రేపు పొజిషన్స్ పెట్టుకొని డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది రేపు ఓపెనింగ్ బేస్ చేసుకొని. తర్వాత ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ కానీ మీరు ఈరోజు బయర్స్ ఉన్నారు వాళ్ళు one four one five zero buying జరిగింది, అన్ని కాంట్రాక్ట్స్ బై చేశారు. Ten thousand thirty contracts sell చేశారు. నెట్ కాంట్రాక్ట్స్ నెట్ కాంట్రాక్ట్స్ వచ్చేది మీకు four four thousand one hundred twenty contracts మీకు four one one two four one two zero contracts మీకు బయింగ్ జరిగింది. బై బయింగ్ ఉన్నారు యాక్చువల్లీ ఈరోజు. సో నెట్ బై వాల్యూ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి మీరు. ఓపెన్ ఇంట్రెస్ట్ కానీ మీరు చెక్ చేసుకుంటే నిన్న open interest one five five four three six, ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ వచ్చిన one five eight three zero four. ఇది అంటే two nine eight six eight contracts open interest add అయింది మీకు దీంట్లో యాడ్ అయింది మనకి. పెరగ మామూలుగా తగ్గుతున్నాయి కదా ఇప్పటివరకు, ఇప్పుడు యాడ్ అయింది ఈరోజు. అంటే బయింగ్లో యాడ్ అయింది అనుకోవాలా లేదంటే ఎలా అనేది మనకి కన్క్లూషన్కి రాలేము, ఎందుకంటే బైలో జరిగింది అది.
ఎలా అనేది దాని స్ప్లిట్ అప్ మనకు తెలియదు కాబట్టి ఓన్లీ యాడ్ అయిందని మాత్రం కన్క్లూషన్ చేసుకుందాం. తర్వాత సెవెంటీ పాయింట్ నైన్ పర్సెంట్ వీళ్ళు ఎఫ్ఐఎస్ టోటల్ ఓపెన్ ఇంట్రెస్ట్లో మీకు ఎఫ్ఐఎస్ వాళ్ళ contribution seventy point nine percent open interest ఉంది. ఇది మనకి ఎఫ్ఐఎస్ పొజిషన్ సంబంధించింది. ఇది NIFTY ఫ్యూచర్స్ మాత్రమే నేను చెప్తున్నాను, మిగతాది కాదు. ఇంకా చార్ట్ తీసుకుంటే ఇక్కడ ఆల్రెడీ చార్ట్ ఈరోజు పెద్ద మూమెంట్ లేదు. NIFTY చార్ట్, BANKNIFTY చార్ట్లో పెద్ద మూమెంట్ అసలు లేనే లేదు కాబట్టి దాని గురించి మనం చెప్పేందుకు ఏమీ లేదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా మీకు పైకి వెళ్ళింది, ఫస్ట్ ఫస్ట్ సెకండ్ హై వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ నేరుగా పైకి వెళ్ళిపోయింది. మీరు చూడండి ఇక్కడ NIFTY chart, BANKNIFTY chart ఇవి చూసుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అంటే మీరు ఒకవేళ ట్రేడ్ కానీ చేస్తుంటే మీ ట్రేడ్స్ని కంపేర్ చేసుకోండి. ఇక్కడ మన ఇచ్చిన సిగ్నల్స్కి మీ ట్రేడ్ కంపేర్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ అయింది చూడండి, ఓపెన్ అయ్యి కిందకి వెళ్ళింది, మళ్ళీ పైకి వచ్చింది, మళ్ళీ కిందకి వెళ్ళింది, ఎక్కడ టచ్ అయింది? Minimum two two eight double two అక్కడ టచ్ అయింది, మళ్ళీ ఓపెన్ దగ్గరకు వచ్చింది two two eight seven four. అక్కడి నుంచి మీకు two two nine nine two eight ఇది వాళ్ళ ఫస్ట్ హై. ఈ లెవెల్ దగ్గర ఎంతసేపు ఉందో మీ అందరికీ తెలిసిందే. ఈ లెవెల్ దగ్గర చాలాసేపు ఉన్నింది ఈ లెవెల్ దగ్గర. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళింది, తర్వాత మళ్ళీ కిందకి వచ్చి త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నింది. ఇది NIFTY కి సంబంధించింది. BANKNIFTY క్లోజ్ అయితే BANKNIFTY పెరుగుతూనే ఉంది మనకి. ఏదో చూడండి, BANKNIFTY ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫైవ్ హై ఫస్ట్ హైకి వెళ్ళింది, తర్వాత second high four nine six zero త్రీకి వెళ్ళింది, మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ హైకి వచ్చింది. తర్వాత మళ్ళీ immediately almost near to open దగ్గర వరకు వచ్చింది, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. Bounce back four nine four eight నైన్కి వెళ్ళింది. అక్కడి నుంచి చూడండి four nine six zero three, అక్కడి నుంచి మీకు almost four nine seven two eight దగ్గర క్లోజ్ అయింది. సో నేను BANKNIFTY లెవెల్స్ అవన్నీ ఇచ్చున్నాను, ఇక్కడ వాచ్ చేయాల్సిన లెవెల్స్ అని ఇచ్చున్నాను, చూసుకోండి. ఇక మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ ఇది ఓపెన్ చేసి పెట్టుకోండి. మీరు చార్ట్తో పాటు ఇది NIFTY, BANKNIFTY stocks signals మీకు లైవ్లో వస్తుంటాయి కదా, దీన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి, మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుందంటే especially on days like tomorrow, ఒకవేళ బై ఎనీ ఛాన్స్ రేపు అప్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా సరే మన క్లారిటీ రావాలంటే మెయిన్ ఈ ఇది ఈ సిగ్నల్స్ చూసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. దీంట్లో మీకు అన్ని హెవీ వెయిట్స్ ఉంటాయి కాబట్టి all Nifty heavy weights, bank heavy Nifty heavy weights ఉంటాయి కాబట్టి ఇవి మీకు గుడ్ డైరెక్షన్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చూసుకోండి రేపు. తర్వాత మీకు ఇక్కడ NIFTY ఆప్షన్స్, సెన్సెక్స్ ఆప్షన్స్ ఒక దాంట్లో ఇచ్చున్నాం, bank Nifty option, fin Nifty option మేము ఒక దాంట్లో ఇచ్చున్నాం. ఈ రెండింటిని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోవచ్చు. So subscribe to Market Maddy if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మన signals in the coming days, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు డైరెక్షన్ కోసం చూస్తూ ఉన్నది, ఇది అప్ వెళ్తుందా లేదా డౌన్ వెళ్తుందా అనేది మనకి నెక్స్ట్ టూ త్రీ డేస్లో తెలిసిపోద్ది. అంతవరకు మీరు ఈ వీటిని చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe to us if you are happy with us. Share share this to your friends if you are happy with us. Thank you.